హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా ఉడికిపోయింది. ఇలా కట్ చేసి కనుక మీ పిల్లలకి ఇటువంటి కేక్ తయారు చేసి పెట్టండి, ఎంత బాగా ఇష్టంగా తింటారు కదా. తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు. తాటి రొట్టె అంటే చాలామందికి చాలా ఇష్టం, కానీ వేసుకోవాలంటేనే కష్టం. ఒకసారి నేను చెప్పినట్టుగా వేసి చూడండి, చాలా బాగుంటుంది. కష్టం లేకుండా ఇష్టంగా మీరు ఎన్నిసార్లు అయినా వేసుకొని తినొచ్చు. తాటి పేస్ట్లో కొబ్బరికూర, బెల్లం అన్నీ కలిపేసుకొని దాన్ని ఇడ్లీ బ్యాటర్ లాగా తయారు చేసుకుంటాం. చక్కగా కలుపుకున్న దాన్ని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా దాని మీద మధ్యలో గ్లాస్తో వాటర్ పెట్టుకొని దాని చుట్టూ కూడా మనం తయారు చేసుకున్న దాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక పావు గంట చక్క సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మంచిగా వాసన అయితే వచ్చేస్తుంది ఉడికిపోయినట్టు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారించిన తర్వాత దాన్ని బోర్లించి ఒక 2 దెబ్బలు కొట్టామంటే ఆటోమేటిక్గా అందులో ఉన్న రొట్టె ఇలా బయటపడుతుంది అన్నమాట.